మీరు చిన్న వయసులోనే పిల్లలు చిన్నప్పుడే మీ శ్రీమతి కానీ పరమ పదించినా కానీ మీరు అవివా అలాగే ఉండిపోయి పిల్లల్ని పెంచిన పద్ధతి గురించి చాలా చాలా గొప్పగా చెప్పారు మీ శ్రీమతి గారి గురించిన విశేషాలు పంచుకుంటారా మీకు అభ్యంతరం అభ్యంతరం ఏం లేదండి ఇందులో ఉన్న విషయం మాట్లాడుకోవటం ఓపెన్గా మాట్లాడుకోవటం నేను ఇంటర్ చదివే రోజుల్లో మావిడు కూడా ఇంటర్ చదివేది సో మీరిద్దరు కాలేజ్ మేట్స్ కాలేజ్ మేట్స్ అక్కడే మేమిద్దరం లవ్ చేసుకున్నాం లవ్ చేసుకుని లవ్ అంటే ఊరికే ఏదో ఆర్టిఫిషియల్ లవ్ కాదు అది న్యాచురల్గానే లవ్ చేసుకుని లవ్ని పెళ్లి చేసుకుందామని ఆ డేషన్కి వచ్చేసాం ఇద్దరం ఇంటర్మీడియట్ ఇంటర్మీడియటే చేసేసుకుందామంటే చేసేసుకుందాం ఆ అమ్మాయి ఒక్కతే కూతురు అప్పటికి మా బ్రదర్కి నాకన్నా పెద్ద అతనికి పెళ్ళి అవ్వాల సో ఇంట్లో అబ్జెక్షన్ వచ్చింది పెద్ద పెళ్ళి అవ్వకుండా ఎలా చేసుకుంటావు అవతల వాళ్ళు తొందర పెడుతున్నారు పెళ్లి చేసుకోవాలి మా ఆటకి కట్టుబడి ఉండాలి సో పదా అని చెప్పి ఫ్రెండ్స్ అందరి మధ్య పెళ్లి చేసేసుకున్నాను నేను మా ఇంట్లో కూడా తెలవచ్చులో ఇదంతా విజయవాడ చెప్పలేదండి పిలవలా మా అమ్మని మా నాన్న ఎవరిని పిలవలా నేను పెళ్లి చేసేసుకున్నాను పెళ్లి చేసేసుకుని కాపురం పెట్టేశాను ఆ తర్వాత మద్రాసు చెక్ ఇక అక్కడి నుంచి పిల్లలు పుట్టడం మద్రాసులో ఉండగానే రవికి అప్పుడు ఆరేళ్ళు రెండో అమ్మాయికి నాలుగేళ్ళు మూడో అమ్మాయికి రెండేళ్ళు ఆ టైంలో మావిడ చచ్చిపోయింది మద్రాసులోనే చచ్చిపోయింది ఇంకా బాడీని కూడా ఇక్కడ తీసుకురాల అక్కడే క్రమేషన్ చేస్తాం చేసేసినాక ఒక టూ ఇయర్స్ ఏం చేయాలి నాకు అర్థం కాల ముగ్గురు చిన్న పిల్లలా చిన్నపిల్లలు నా పక్కలోనే ఉండేవాళ్ళు నా పక్కలోనే పుడుకునేవాళ్ళు ఒకళ్ళు పొట్ట మీద ఒకళ్ళు ఈ పక్క ఒకళ్ళు ఆ పక్క ఓ చిన్న ఇంట్లో ఉండేవాళ్ళం అప్పటికి పెద్ద డబ్బులు కూడా లేవు తీసుకెళ్ళిన డబ్బులు అయిపోయినాయి వేషాల రాలేదు ఇంకా ఏం చేయాలి ఏం చేయాలని ఒక రెండు సంవత్సరాలు మదనపడ్డా చాలామంది పెళ్లి చేసుకోమని పిల్లల్ని పిల్లల్ని మేము చూసుకుంటామని ఇలా మొదలెట్టారు ఆఖరికి రామారావు భార్య తారకమ్మ గారు కూడా వచ్చి నైనా పెళ్లి చేసుకో నువ్వు లేట్ వయసులో ఓల్డ్ ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలంతా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు నువ్వు అక్కడవే మాట్లాడటానికి కూడా ఎవరో ఉండరు కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోమని చెప్పారు రామారావు కూడా చెప్పాడు చెప్తే నేను మెంటల్గా డిసైడ్ అయిపోయాను నేను నాకు చదువు రాలేదు నా పిల్లల్ని నేను చదివేస్తా ఒకవేళ మళ్ళీ పెళ్లి చేసుకుంటే అవి వచ్చామే చూడవచ్చు చూడకపోవచ్చు మళ్ళీ మూడు కాపురాలు అవుతాయి ఈ బాధపడలేమని మా అమ్మ ఇంటికాడ ఉంది మా అమ్మని వెళ్ళి అడిగా అమ్మ అప్పటికి మా అన్నయ్యకి పెళ్ళి అయిపోయింది మా చెల్లెలకి పెళ్ళి అయిపోయింది మేము ముగ్గురం పిల్లం అమ్మ నువ్వేంటి ఈ విధంగా పిల్లలను చూడటానికి వస్తావా ఓల్డేజ్ అప్పటికి వస్తాను రా బలేవాడి రాగానే మా అమ్మ అప్పుడు వరకు రైలు కూడా ఎక్కలా విలేజ్ ఆ ఊరు దాటి రాలేదండి మా వెళ్తే బందరు సముద్ర స్నానానికి వెళ్ళి వచ్చేవాళ్ళు అటువంటి ఆవిడ్ని తీసుకుని సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కించి మద్రాసు తీసుకొచ్చా తీసుకొచ్చి ముగ్గురు పిల్లల్ని అప్పచెప్పి పెంచు నేను పెళ్లి చేసుకోను ఎందుకంటే వీళ్ళు పెరిగి దాకా చదువు చెప్పేదాకా నేను అలా కాదరా నువ్వు పెళ్లి చేసుకో నేను చూస్తాను వీళ్ళని పెంచుతాను పెళ్లి చేసుకోకపోతే తర్వాత తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి రాని చెప్పి సరేనమ్మా అని చెప్పి అప్పుడు టెంపరీగా దాటేసి అప్పుడు పిల్లలు ఓ పిల్లల్ని ఇస్తామని ఓ వచ్చేవాళ్ళండి ఎంత నాకు ఇరవై ఏళ్ళు ఇరవై ఎనిమిది ఏళ్ళు అప్పటికి చచ్చిపోయేటప్పటికి వచ్చేవాళ్ళు ఒకడైతే కూతురుని తీసుకు ఇంటికే వచ్చేసాడు మా అమ్మాయిని ఇక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోతానండి బాగా చూస్తుంది దండం పెట్టి బాబు నా మీద ఉన్న నమ్మకానికి థ్యాంక్స్ అని ఆర్టిస్టులో కొందరు చేసుకోమని గొడవ పెట్టేవాళ్ళు బట్ మెంటల్గా నేను ఫిక్స్ అయిపోయాక ఆ టూ ఇయర్స్లో డేషన్కి వచ్చానంటే పిల్లల్ని పెంచి పెద్ద చేయాలి ఒకవేళ సూసైడ్ చేసుకుందామని కూడా అనుకున్నాను అయ్యో సూసైడ్ చేసుకుంటే వీళ్ళు రేపు అడుక్కు తింటున్నారు అనుకో చలపత్రిల్ల కనేసి వెళ్ళిపోయాడు వీళ్ళు అడుక్కు తింటున్నారు అంటారని చెప్పేసి ఆలోచించే సో సావద్దు సాగకుండా వీళ్ళకి చదువు చెప్పిద్దాం మ్యాక్సిమం చదువు చెప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడి చేసి అప్పుడు చూద్దాం వ్యవహారం అని చెప్పేసి ఎందుకు అంత డిప్రెషన్కి వెళ్ళారు ఆర్థిక ఏం చేయాలి పిల్లల్ని డబ్బులు లేవండి ఒక్కొక్క రోజుని బస్సు ఎక్కడానికి పది పైసలు కూడా ఉండేవి కాదు నడిచి వెళ్ళిపోయావండి కంపెనీలకు వెళ్ళాలంటే వేషం అడగాలంటే ఉన్న డబ్బులు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాను నేను లక్ష రూపాయల దాకా తీసుకెళ్ళి ఆ రోజుల్లో అండి గ్రౌండ్ ఐదు వేలు ఉండేది అక్కడ మద్రాసులో బట్ కొన్లా ఎందుకంటే ఎప్పటికైనా మనం మన ఊరు వెళ్ళిపోతాం తప్ప ఆ విలేజ్ అట్మాస్ఫియర్ అంటే నాకు బాగా నచ్చుతుందండి విలేజ్ అంటే చాలా అసలు చాలా ఇంట్రెస్ట్ అనుకున్నాను తప్ప ఇక్కడే సెటిల్ అయిపోతాం మనం మద్రాసులో పిల్లలు పుడతారు వీళ్ళు పెరుగుతారు అని చెప్పి అది థాట్ రాల సో అందుకని చచ్చిపోదాం అనుకున్నప్పుడు ఒక స్టేజ్లో వీళ్ళని పెంచలేము సావలేము ఇంతకింకా మనం వాళ్ళ మరణాన్ని వాళ్ళు బతుకుతారు మనం పోతే అనే లెవెల్కి వచ్చి మళ్ళీ ఆలోచించా ఇలా చలబిరాజు పిల్లలు అడుక్కు తింటారు తింటున్నారు మా చచ్చి వాడు మా మీద కని వదిలేసి వెళ్ళిపోయాడు అని అంటారు ఆ మాట పడకూడదని చెప్పేసి ఒక డెసిషన్ తీసుకునేకప్పుడు పెళ్లి లేదు ఈ జన్మకు అయిపోయింది ఒకసారి పెళ్ళి ఈ పిల్లల్ని పెంచడమే మన జేయం అని చెప్పేసి అప్పుడు మొదలెట్టే అక్కడి నుంచి వేషాలు సంపాదన చదివించటం ఇదే పెట్టుకున్నాడు వన్ ఆఫ్ ది బెస్ట్ కాన్వెంట్స్లో వేసాను అక్కడ హోలీ ఏంజల్స్ బెస్ట్ కాన్వెంట్ హిందూ కాలేజీ ఆ విధంగా చదివించే వాళ్ళు కూడా అలాగే చదువుకున్నారు ఇబ్బంది పడలేదా సార్ మీరు అంటే ముగ్గురు చిన్నపిల్ల చాలా ఇబ్బంది అండి విపరీతమైన వేషాలు కొన్ని రోజులు అయితే నిద్ర కూడా పోయేవాడి కదా రాత్రిపూట నిద్ర పట్టేది కాదు పగలంతా ఫైట్లు చేసి వచ్చినా ఏం చేసి వచ్చినా సాయంత్రం ఆ రోజులకి ముగ్గురిని ఎమ్మడి పెట్టుకుని తీసుకెళ్ళి ఒక రూపాయి పెట్టి బిస్కెట్లు కొని ఆ ముగ్గురికి ఇచ్చి మళ్ళీ నడిపించి తీసుకొచ్చేవాడి ఇంటికి ఐ ఎఫెక్షన్ పోని ఆ ఫ్యామిలీ లైఫ్ పోల అందుకని ఆ పిల్లలు ఇవాళ ఇద్దరు ఆడపిల్లలు అమెరికాలో ఉన్నారు రవి ఇక్కడ ఉన్నాడు రోజు ఫోన్ చేశాడు తరు ఏం చేస్తున్నావు ఎలా ఉన్నావు ఆ ఎఫెక్షన్ పోల ఆ ఎఫెక్షన్ అలాగే ఉండిపోయిందండి ఆ విధంగా పిల్లల్ని పెంచి పెద్ద చేశారు చదువుకున్నారు హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోయారు ఇప్పుడు హ్యాపీగా ఉన్నావు పీస్ఫుల్గా ఉన్నా చాలా మీరు చాలా మంచి సింపుల్గా చెప్పారు కానీ చాలా కష్టమైన విషయమేనండి చాలా కష్టమైన విషయం ఎందుకంటే ఆ బాధ నాకు తెలుసు కదా నేను పడ్డ బాధ అవును అన్ని బాధలు కూడా ఇవాళ దేవుడు దేవుడు మీకు అంత అంత గొప్ప మంచి జీవితాన్ని అద్భుతమైన జీవితాన్ని మంచి అద్భుతమైన పిల్లల్ని ఇచ్చాడు అద్భుతమైన పిల్లల్ని నేను అదే చెప్ప చదువు ఇచ్చాడు దాంతో ఇవాళ హ్యాపీగా ఉన్నా భగవంతుడి అన్న పెట్ట ఒక పరిపూర్ణమైన జీవితం అవునండి